శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు వీడియోలో సెప్టెంబర్ 2024 కర్కాటక రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రగ్రహం. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దామండి. సో ఇక్కడ ద్వితీయాధిపతి రవిగ్రహం 16 సెప్టెంబర్ వరకు కూడా తన స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలో ఉంటారు. 16 సాయంత్రం నుండి ఆయన కన్యా రాశిలోకి మారటం జరుగుతుంది. అక్కడ నెల రోజుల పాటుగా ఉంటారండి. తృతీయ వ్యయాధిపతి బుధగ్రహం ఈ మాసంలో 3 రాశులు మారబోతున్నారు. మొదటిగా కర్కాటక రాశిలో, ఇక మీ యొక్క జన్మరాశిలో సెప్టెంబర్ 3వ తారీఖు వరకు ఉంటారు. సెప్టెంబర్ 4, 2024 నుండి 23 సెప్టెంబర్ వరకు దాదాపుగా 19 రోజుల పాటుగా సింహరాశిలో ద్వితీయ స్థానంలో ఉంటారు. 23 సాయంత్రం నుండి ఆయన స్వక్షేత్రం మరియు బలమైన రాశి అయినటువంటి మీ కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారండి. అందుకనే కర్కాటకం, సింహం, కన్య 3 రాశులను చెప్పుకున్నాం. మరి చతుర్థ లాభాధిపతి కర్కాటక రాశి వారికి ఎవరవుతారయ్యా అంటే శుక్రుడు. ఈ యొక్క శుక్రగ్రహం ఆయన కాస్త 18 సెప్టెంబర్ వరకు కూడా కాస్త బలహీనంగా ఉంటారు. ఎందుకంటే కన్యా రాశిలో శుక్రుడికి బలహీన స్థానం, డెబిలిటెడ్ ప్లేస్ అంటారండి. అందులో మరి కేతు కూడా ఉన్నారు కాబట్టి కాస్త శుక్రుడు వీక్ అయ్యి ఉంటారు. 18 సాయంత్రం నుండి ఎప్పుడైతే ఆయన చతుర్థానికి తులారాశి తన స్వక్షేత్రం మరియు మూల త్రికోణ రాశి అయినటువంటి తులారాశికి వస్తారో శుక్రబలం పెరుగుతుంది. సో అక్కడ బాగానే ఉంటారండి. మరి కర్కాటక రాశి వారికి పరమ యోగకారకుడు అయినటువంటి ఇక కుజుడు. ఎందుకు యోగకారక గ్రహం కర్కాటక రాశి వారికి అన్నాము అంటే పంచమ దశమాధిపతి, 5వ స్థానం అంటే కోణం, 10వ స్థానం అంటే కేంద్రం, 2 స్థానాలకు ఆధిపత్యం వచ్చింది కాబట్టి సో కుజుడికి యోగకారకుడు ఈ యొక్క రాశి వారికి, ఈ యొక్క లగ్నం వారికి అని చెప్తూ ఉంటాం. సో ఆయన 12వ స్థానంలో మిథునంలో ఈ మాసం అంతా ఉంటారండి. కర్కాటక రాశి వారికి 6 మరియు 9వ స్థానం షష్ఠ భాగ్యాధిపతి అయినటువంటి గురుగ్రహం 11వ స్థానంలో వృషభంలో స్థితి పొంది ఉంటారు ఈ మాసం అంతా కూడా. సప్తమ అష్టమాధిపతి శనైశ్వరుడు కుంభరాశిలో మూల త్రికోణంలో వక్రీకరించి ఉన్నారండి. సో మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు ఈ రాహువు మీకు 9వ స్థానం అనేటువంటి యొక్క మీనంలో ఉన్నారు. మీరు కేతు వచ్చి సో సంసప్తకంలో ఉంటారు కాబట్టి ఆయన తృతీయ స్థానం అనేటువంటి కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి. మరి ఫలితాలకు వెళ్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందంటే ఈ మాసంలో విద్యార్థులు చక్కగా హార్డ్ వర్క్ చేసి సక్సీడ్ అవుతారు అని చెప్పాలి. మరి విదేశీ విద్య కోసం ఎవరైతే పాటు పడుతూ ఉంటారో, దూర ప్రాంతంలో ఉన్నత విద్య అభ్యసించాలనుకున్న వారికి అయితేనేమి, ఫారిన్కి వెళ్ళి చదువుదాం అనుకున్న వారికి కూడా మంచి అవకాశాలు మెండుగా ఉంటాయండి. 9వ రాహు ఉంటాం, 9వ అధిపతి 11లో ఉంటాం, పంచమాధిపతి 12లో ఉంటాం. ఇవన్నీ కూడా విదేశీయానం, విదేశీ విద్య, లేకుంటే ఆన్లైన్ కోర్సెస్ ఇలాంటివన్నీ కూడా బాగా చక్కగా నేర్చుకుంటారని చెప్పాలి. మరి వృత్తి విషయంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే, వృత్తి అంటే సహజంగా మనం ఏం చూస్తాం? 10వ స్థానం రాజ్యభావం. 10వ స్థానాధిపతి కుజగ్రహం ఎక్కడున్నారు? 12వ స్థానంలో ఉన్నారు. 12 అంటే మీరు బాగా హార్డ్ వర్క్ చేస్తారు, కష్టించి పని చేస్తారు, ఎఫర్ట్స్ పెడతారు. వృత్తిపరంగా కొన్ని దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయటం, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళటం, మీటింగ్స్ అటెండ్ అవ్వటం ఇలాంటివి ఉంటాయండి. మరి కొంతమంది వృత్తిపరంగా ఏదైనా ఫారిన్ ట్రిప్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ కూడా జర్నీ చేసే అవకాశం ఉంది. అంటే ఇది అందరికి వర్తిస్తుందని కాదండి. మీరు కార్పొరేట్ రంగంలో ఉన్నారు, IT రంగంలో, టెక్నికల్ రంగంలో ఉన్నారు, అలాంటి వారికి వర్తిస్తుంది. ఎప్పుడు కూడా ఫలితాలు అనేవి రాశిలో లక్షల మంది ఉంటారండి. సో కాబట్టి స్టూడెంట్ అయితే కనుక ఆయన విద్యకు సంబంధించిన విషయాలు తీసుకోవాలి. ఎవరైతే marriage కోసం ఎదురు చూస్తున్నారో వారు, అలాంటి వారు ఆ విషయాన్ని చూసుకోవాలి. సో ఇట్లా మీరు తీసుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది. మీరు ఏ స్టేజ్లో ఉన్నారో అవి మాత్రం మీకు వర్తిస్తాయి తప్పకుండా. సో మరి మొత్తంగా చూస్తే ఏంటంటే వృత్తిలో ఉన్న వారికి కష్టపడతారు, ఫలితం సాధిస్తారు. కాకపోతే ఏంటంటే మీరు మీ యొక్క బిజినెస్ వల్ల, హార్డ్ వర్కింగ్ నేచర్ వల్ల, వృత్తిలో బిజీగా ఉండటం వల్ల కుటుంబానికి ఎక్కువ సమయాన్ని కేటాయించాలి లేకపోవటం కాస్త గమనించవచ్చు, ముఖ్యంగా వృత్తిలో ఉన్నవారు. అదేవిధంగా మీరు వృత్తిలో ఉన్నట్లయితే కనుక హార్ష్గా మాట్లాడడం కావచ్చు, ఎదుటివారి విషయాల్లో పక్కవారి విషయాల్లో ఇన్వాల్వ్ కాకుండా ఉండగలిగితే ఈ మాసంలో బాగా సక్సెస్ అవుతారండి. So don't involve with others work కావచ్చు, లేకుంటే వారి యొక్క విధానంలో మీరు ఎంటర్ అవ్వాల్సిన అవసరమే లేదు. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది? వ్యాపారం అంటే 7వ స్థానం. 7వ స్థానాధిపతి శనైశ్వరుడు వక్రీకరించి అష్టమ స్థానంలో ఉన్నాడు. ఆ యొక్క అష్టమ స్థానం మీద సప్తమాధిపతి అంటే శని మీద రవి దృష్టి ఉందండి. రవి శనులు శత్రువులు, అంత ఈక్వల్గా అంత ఎక్సలెంట్గా ఉండే అవకాశం లేదు. సో కాబట్టి ఏంటంటే వ్యాపార భాగస్వామి 7వ స్థానం అంటే కాబట్టి ఏంటంటే సో మీరు ఈక్వల్ అటెన్షన్ ఇవ్వండి. మీరు ఎంతో మీ యొక్క వ్యాపార భాగస్వామి కూడా అంతే రెస్పెక్ట్ కావచ్చు, అంతే ఇన్వాల్వ్మెంట్ ఇవ్వకండి. కరెక్ట్గా ట్రీట్ చేయండి. వారిని కూడా కరెక్ట్గా ట్రీట్ చేస్తేనే బాగుంటుంది. లేకుంటే గొడవలు, మాట పట్టింపులు విడిపోయేదాకా వచ్చే అవకాశం ఉంది. 17 నుండి మీకు గవర్నమెంట్ సెక్టార్ నుంచి ఏదైనా అగ్రిమెంట్స్ కావచ్చు, బెనిఫిట్స్ కూడా వచ్చే అవకాశం ఉందండి. ఏది ఏమైనా పెద్ద మేజర్ ఇష్యూస్ అయితే జరగవు.
Because ఏంటంటే గురుడు యొక్క దృష్టి సప్తమ స్థానం మీద, వ్యాపార స్థానం మీద ఉంది. అదేవిధంగా మీ యొక్క మూడవ స్థానం మీద ఉంది కాబట్టి ధైర్యంగా వెళ్తారు. పెద్దల యొక్క సీనియర్స్ యొక్క మీ మార్కెటింగ్ రంగం కావచ్చు, బిజినెస్ రంగంలో ఉన్నవారు, వ్యాపార రంగంలో ఉన్నవారి యొక్క సీనియర్స్ యొక్క సహాయ సహకారాలు మెండుగా ఉంటాయని చెప్పాలండి. కాకపోతే ఒకటే ఇక్కడ ఏంటంటే అష్టమ దృష్టితో కుజుడు వ్యాపార స్థానం చూస్తూ ఉన్నారు. అదేవిధంగా శని అష్టమంలో ఉండటం వల్ల ఏంటంటే రవి దృష్టితో ఉండటం వల్ల కొంచెం హార్ష్గా ఉండడం తగ్గించండి. ఏది ఉన్నా కూడా నెమ్మదిగా చెప్పండి, అర్థమవుతుంది వ్యాపార భాగస్వామికి. మరి ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటుంది అని అంటే, సో రెండవ స్థానం 11వ స్థానం, 2 అంటే ధనం, కుటుంబం, 11 లాభం, ఫ్లో ఆఫ్ మనీ. సో ఇక్కడ ఏంటి, రెండవ స్థానంలో మీ యొక్క రెండవ స్థానాధిపతి రవి బలంగానే ఉంటారు 16 వరకు. తర్వాత ఏమవుతుంది అని అంటే సో ఆయన మూడవ స్థానానికి వెళ్ళి బుధుడితో కలుస్తారు. ఎలాగో ఈ మాసంలో బుధాదిత్య యోగంలో ఉన్నారు. 18 నుండి శుక్రుడు కూడా బాగానే బలంగా ఉంటున్నారు. సో కాబట్టి ఏంటంటే 11వ స్థానంలో లాభంలో మళ్ళీ భాగ్యాధిపతి ఉన్నారు కాబట్టి ఫ్లో ఆఫ్ ఇన్కమ్కి ఏమి ఇబ్బంది లేదండి, ధనాదాయం వస్తూనే ఉంటుంది, మల్టిపుల్ వేస్ట్ ధనం వస్తుంది. కాకపోతే కాస్త ఖర్చు కూడా ఉంటుంది. సో వ్యయంలో కుజుడున్నాడు కదా, కొంచెం ఖర్చు గోచరిస్తూ ఉంది. ఖర్చు ఉన్నా కూడా లాభం అయితే ఉంటుంది. మీరు సేవింగ్స్ మీద అంటే డబ్బులు పొదుపు మీద కొంచెం దృష్టి పెడతారు. అది ఎక్స్పర్ట్స్ యొక్క సలహా మేరకు మ్యూచువల్ ఫండ్సా లేకుంటే ఫిక్స్డ్ డిపాజిట్లా what ever it maybe అండి, మీకు రాబడి ఉంటుంది కాబట్టి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరుగుతుంది కాబట్టి సేవింగ్స్ కూడా భవిష్యత్తు అవసరాల కోసం చేయండి జాగ్రత్తగా. సో మనీని మల్టిపుల్ చేయాలండి. ఫ్లో ఆఫ్ ఇన్కమ్ అందరికీ ఉంటుంది, దాన్ని భావితరాల కోసం దాన్ని ఉన్నదాన్ని మల్టిపుల్ చేయడం అనేది గొప్పతనం. సో అలా చేసుకుంటూ పోతే బాగుంటుంది. మరి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుందని అంటే లైఫ్ పార్ట్నర్ వారి కుటుంబం మీద ఎక్కువ అటాచ్మెంట్ ఉండాలండి. 7వ స్థానాధిపతి శని 8th హౌస్లో వక్రీకరించి ఉన్నారు. అంటే మీరు మగవారైతే భార్య కావచ్చు, మీరు లేడీ అయితే భర్త కావచ్చు. సో మీ యొక్క జీవిత భాగస్వామి వారి కుటుంబ సభ్యులతో అటాచ్డ్గా ఉండటం వల్ల సో కొంత మళ్ళీ రవి కూడా చూడటం వల్ల ఏంటంటే కొంత మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులను ఏమైనా అన్నా కూడా వారి విషయంలో చిన్న ఇన్వాల్వ్ అయినా కూడాను మాట పట్టింపులు కాస్త వస్తూ ఉంటాయి. సో కాబట్టి పెద్దగా అయ్యే అవకాశం లేదు. Because గురుదృష్టి ఉంది లక్కీలీ కాబట్టి ఏంటంటే మ్యారిటల్ లైఫ్ సేవ్ అవుతుంది, పెద్ద ఇబ్బందులు ఏం లేదు. సో అనవసరంగా జీవిత భాగస్వామి సంబంధించిన విషయాల గురించి కానీ వారి కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, వారి కుటుంబ జీవితం గురించి డిస్కషన్ తెర మీద తీసుకోవాల్సిన అవసరమే లేదండి. సో అలా గ్రహస్థితి ఉంది కాబట్టి గొడవలు వస్తూ ఉంటాయి, కానీ మళ్ళీ సెట్ అవుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. మరి కుటుంబం సంతోషం విషయం ఏ విధంగా ఉంటుందంటే ముఖ్యంగా చతుర్థం అంటే family హ్యాపీనెస్. చతుర్థాధిపతి శుక్రుడు మూడవ స్థానంలో కేతుతో ఉండి కుజుతో చూడబడుతూ ఉంటాడు. కాబట్టి మదర్ health విషయంలో జాగ్రత్త, అమ్మ ఆరోగ్య విషయంలో చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ రైజ్ అవుతూ ఉంటాయి, చెక్ చేయించండి. లేకుంటే ఇంట్లో స్త్రీలకు కూడా కొంచెం అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం కనపడుతూ ఉంది. ఖర్చు కూడా ఏంటంటే వాహనాల పరంగా ఖర్చు, కుటుంబంలో ఖర్చు, ఇంటి రెనోవేషన్ గురించి కావచ్చు, ఇంట్లో ఖర్చు కొంత జరుగుతుందండి. చతుర్థం అంటే వాహనం, ఇల్లు, ప్రాపర్టీ కదా. శుక్రుడు ఆ ఇంటి అధిపతి శుక్రుడు వీక్ ఉన్నాడు, కేతుతో కలిసి ఉన్నాడు, రాహువు కుజుడు యొక్క దృష్టి ఉంది కాబట్టి కుటుంబంలో ఖర్చులు ఉంటాయి. ఎప్పుడైతే కనుక ఈ యొక్క శుక్రుడు 18 సాయంత్రం నుంచి చతుర్థానికి వస్తారో మంచి కుటుంబ సౌఖ్యం, ఫ్యామిలీలో అన్యోన్యత ఉంటుంది, మంచి కలిసి గెట్ టుగెదర్ లాంటివి ఉంటాయి, వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కలుగుతుంది, బాగుంటుందండి. అదేవిధంగా మూడవ స్థానంలోకి బుధుడు వస్తాడు. సో కాబట్టి బుధుడు రాకతో 23వ తారీఖు నుండి మీ యొక్క సిబ్లింగ్స్ సహకారం ఉంటుంది. తోబుట్టులు, మీరు మీ తోబుట్టులు మంచి అన్యోన్యతోటి కోఆపరేటివ్ నేచర్తో సహకరించుకుంటారు ఒకరికొకరు. సో బాగుంటుంది. వారి యొక్క అభ్యున్నతి కూడా అద్భుతంగా ఉంటుందని. ఉద్యోగం లేని వరకు ఉద్యోగం పొందుతారు మీ యొక్క సిబ్లింగ్స్ అయితే కనుక 23 తర్వాత నుండి. సో పాజిటివ్గా ఉంది, బలంగానే ఉందని చెప్పాలండి. సో ఏదేమైనా కుజుడి యొక్క దృష్టి ఉందని మీరు గమనించవచ్చు తృతీయ మీద. కానీ కుజదృష్టి ఉన్నా కూడా గురుడు చూస్తూ ఉన్నాడు పంచమ దృష్టి చేత. కాబట్టి ఏంటంటే అల్టిమేట్గా పాజిటివ్గానే ఉంటుందండి. సో పెద్ద వరి వాసన అవసరం లేదు. చతుర్థాధిపతి 4 మూడవ స్థానంలో ఉన్నారు కాబట్టి వాహన ప్రమాదాల విషయంలో జాగ్రత్త. సో అదొకటి కేర్ తీసుకోవాల్సిన అవసరం కనబడుతుంది. health పరంగా చూసుకుంటే మీ health విషయంలో బాగానే ఉందండి. కాకపోతే మీరు ఎక్కడైనా ప్రయాణాలు చేస్తూ ఉంటారు, అక్కడ చిన్నపాటి ఘర్షణ, యాక్సిడెంటో లేకుంటే చిన్న చిన్న ఇంజరీస్ అవుతూ ఉంటాయి. అలాంటి వారి విషయంలో మీరు ఎమోషన్గా ముందుకు వెళ్ళి ఇన్వాల్వ్ అయితే మీరు గొడవల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. కాబట్టి so you have to be very careful. కొంత మీ సేఫ్టీ కూడా మీరు చూసుకోవాలి. సో అదర్వైజ్ health విషయంలో కూడా బాగుంటుందని ఎలాంటి ఇబ్బంది అయితే కనబడట్లేదు. మొత్తంగా చూస్తే ఇక్కడ సంతాన సంబంధంలో చూస్తే 5వ స్థానాధిపతి కుజుడు 12వ స్థానంలో ఉన్నారు కాబట్టి సో మీ యొక్క సంతానం బహుదూరం వెళ్ళటం, ఉద్యోగపరంగా కావచ్చు లేకుంటే education పరంగా కావచ్చు, దూర ప్రాంతానికి వెళ్ళే అవకాశం అయితే కనపడుతుంది. సో వివాహ సంబంధాల విషయంలో మాత్రం కొద్దిగా అటు ఇటుగానే ఉంది. సో కొంతమంది ప్రేమికులు వారి యొక్క ప్రేమను వివాహం మార్చుకునే ప్రయత్నం చేస్తారు, కానీ అది అంత సఫలీకృతమయ్యే అవకాశం అయితే కాస్త తక్కువగా ఉంది. ఏదేమైనా ఇవన్నీ కూడా చెక్ చేయాలంటే మీ యొక్క జన్మజాతక చక్రాన్ని అనుసరించి కూడా ఉంటుంది కాబట్టి సో చెక్ your horoscope, వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలించుకుంటే సరిపోతుంది. మరి మీకు ఇంకా అంటే రెమెడీస్ విషయంలో చూస్తే ఏంటయ్యారంటే ముఖ్యంగా అఫ్లిక్ట్ అయ్యింది చతుర్థ లాభాధిపతి 4 మరియు 11వ స్థానాధిపతి శుక్రుడు బాగా అఫ్లిక్ట్ అయ్యాడు. కేతుతో ఉన్నాడు, కుజుతో చూడబడుతూ ఉన్నాడు, బలహీనం పొందాడు. కాబట్టి శుక్రుడికి సంబంధించిన గ్రహస్తోత్రం, శుక్ర స్తోత్రం పఠనం చేయడం. ఒకవేళ కనుక మీకు శుక్రదశ జరుగుతూ ఉన్నా, శుక్రుడు జాతకంలో బలహీనంగా ఉన్నా బెటర్ టు గో, మీరు కనుక చేయించుకోదలుచుకుంటే శుక్రుడికి జపం, తర్పణం, హోమం. సో శుక్రుడికి శాంతి చేసుకోవడంలో మంచిదే. అదేవిధంగా మీరు శుక్రుడికి సంబంధించిన ధాన్యము, ఆలోచనలు, సో అవి కూడా మీరు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితమే ఉంటుంది. రెస్పెక్ట్, లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వండి. సో ఆడవారితోటి వృధాగా గొడవలు పడడం మంచిది కాదు. శుక్రుడు స్త్రీని ఇండికేట్ చేస్తారు, కేతు అంటే లిటిగేషన్స్ కాబట్టి సో అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. శుక్రుడికి అధిదేవత లక్ష్మీ అమ్మవారు కాబట్టి లక్ష్మీ అమ్మవారి ఆరాధన కావచ్చు, కనకధార స్తోత్రం పఠనం చేయడం, ఇలాంటివి కాస్త మంచి ఫలితాన్ని ఇస్తాయని చెప్పాలి. కుజుడు వ్యయంలో ఉన్నాడు. సో యోగార గ్రహం కాబట్టి ఏంటంటే మీరు సిబ్లింగ్ సహకరించండి. వారికి ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా, కాస్త లో సెల్ఫ్ ఎస్టీమ్లో ఉన్నా, పర్టికులర్గా కుజుడు మీకంటే యంగర్, మీకంటే చిన్న తమ్ముళ్ళు కానీ చెల్లెలు కానీ ప్రాబ్లమ్స్లో ఉన్న వారికి హెల్ప్ చేయొచ్చు.
సో దానివల్ల కూడా కాస్త కుజుడికి బలం పెరుగుతుందని. యోగకారక గ్రహం కదా కుజుడు, వ్యాపారంలో సమస్యలు తగ్గుతాయి. అదేవిధంగా నీడీ పీపుల్కి నిజంగా బాగా సమస్యలు, health సమస్యల్లో ఉన్న వారికి కనుక ఉంటే అలాంటి వారికి రక్తదానం కూడా చేయొచ్చు. సో దానివల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. మా విధిగా మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం కూడా పనికి వస్తుంది. ఎందుకంటే కర్కాటక రాశి మరియు కర్కాటక లగ్నం వారికి వృత్తికి సంబంధించి, ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి, సంతానానికి సంబంధించి అన్నిటికీ కుజుడే కారకత్వం వహిస్తాడు. కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి so better to pray Lord Ganesha Subrahmanya. So ఇవే అండి. మీకు ఇంకా వ్యక్తిగతంగా కర్కాటక రాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే రాశి గురించి కర్కాటక రాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. అందులో కర్కాటక రాశి వారి యొక్క శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, కర్కాటక రాశి వారికి సంబంధించిన లక్కీ స్టోన్ ఏంటి, అదృష్ట వారాలు, రంగులు, సంఖ్యలు ఏవి ఉంటాయి, సో ఏమి పరిగణన తీసుకుంటే మంచిది, గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఏమిటి అనే విషయాలన్నీ కూడా సో చాలా స్పష్టంగా వివరించడం జరిగిందండి. అదేవిధంగా ఆ వీడియోతో పాటుగా రాబోయే రోజుల్లో 5 సంవత్సరాలు ఎలా ఉంటుంది, 2025 నుండి 2030 వరకు ఏ విధంగా ఉండబోతుంది కర్కాటక రాశి వారికి అనే వీడియో కూడా చేయడం జరిగింది. సో ఆ వీడియో మీరు గమనించడం ద్వారా మంచి విషయాలు అవుతున్నాయి. ఎందులో జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు బాగుంటుంది, ఎప్పుడు బాగాలేనప్పుడు ఇలాంటి రెమెడీస్ చేసుకోవాలనే విషయాలు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఆ రెండు వీడియోల లింక్స్ కూడా మీకు సో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. అబ్జర్వ్ చేస్తే మంచి విషయాలు అవుతుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.